సర్వోన్నతుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ మరొక్కసారి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వీడియో ఉద్దేశం ఏమిటంటే, ఈ లోకంలో రకరకాలైన అతిశయాలు, భావాలు, అనురాగాలు భూమి మీద కలిగి ఉన్నది. ప్రతి ఒక్కడు అతిశయం ఏమిటంటే, ఏదో ఉన్న వాటిపైన, దేవుడిచ్చిన వాటిపైన అతిశయాలు, కానీ ఉన్న వాటిని బట్టి కాదు, కానీ ఇచ్చిన బా ఇచ్చిన వాడిని బట్టి అతిశయపడట్లేదు. ఈనాడు ప్రజలు చేసే పని ఏమిటంటే, ఇచ్చిన వాడిని మరిచిపోయారు. అనగా సమస్తాన్ని సృష్టించి సమస్తాన్ని మనకు అనుగ్రహిస్తే ఉన్న వాటిని బట్టి మనం ఏం చేస్తున్నామంటే గర్విస్తున్నాము. రెండో విషయం ఏమిటంటే అతిశయపడుతున్నాం. అయితే వాక్యం అంటుంది, అతిశయించువాడు ప్రభుని బట్టే కానీ ఉన్న వాటిని బట్టి కాదు, ఇచ్చిన వాడిని బట్టి అతిశయపడాలి. ఇవన్నీ దేవుడిస్తేనే నువ్వు పొందుకున్నావు, ఇవన్నీ దేవుడిస్తేనే నువ్వు అనుభవిస్తున్నావు. నీ కాడున్న ప్రతి వస్తువు ఆయనది కనుక ఆయన బట్టి అతిశయం పడాలి. ఏమిటి అతిశయం అంటే, ప్రభా ఇవి ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, నా కాడ ఇన్ని రకాలైన సౌకర్యాలు, ఇన్ని రకాలైన పరిస్థితులు కలిగి ఉన్నానంటే నా అతిశయం అంతా నీవే. ఉన్న వాటిని బట్టి కాదు అతిశయం, ఇచ్చిన వాడిని బట్టి. ఏమిటి ఇచ్చిన వాడు ఎవరంటే మన ప్రభు అయిన యేసయ్య. ప్రభువారిని బట్టి మనం అతిశయించగలిగితే మరి రెట్టింపుగా, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుతావు అనే వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందంటే ప్రభులో అతిశయించేటప్పుడు. ఉన్న వాటిని బట్టి కాదు, ఇచ్చిన వాటిని అనగా ఇచ్చిన దేవుని బట్టి మనం అతిశయపడాలని వాక్యం సెలవిస్తుంది. ఒక్కసారి మన వాక్యాన్ని పరిశీలిస్తే కీర్తనలో ఇరవై అధ్యాయం ఏడవ వచనం అంటారు, కొందరు రథములు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. కీర్తనకారుడు అంటాడు, కొందరు రథాలు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడతారు, మనమైతే మనమైతే మన దేవుడైన యెహోవా నామం, ఈ నామం అన్ని నామముల కన్నా పైనామం. ఆ పైనామానికి మనం విలువ ఇవ్వాలి. ఆ పైనామం అనగా అన్ని నామముల కంటే గొప్ప నామం కదా. ఆ నామాన్ని బట్టి మనం అతిశయపడాలి. ఎందువల్ల అంటే ఉన్న వాటిని, కలిగి ఉన్న వాటిని ఇస్తేనే, దేవుడు ఇస్తేనే మనం పొందుకున్నాం. వాక్యం అంటది, ఆయన లేకుంటే ఏమీ కలగలేదు, ఆయన కలుగు చేయక ఏది కలగలేదు. ఆయన మాట ద్వారానే ప్రతిదీ కలిసి పొందుకున్నాము, అనుభవిస్తున్నాము, పొందుకున్నాము. అయితే కొందరంట గుర్రములు బట్టి, కొందరు రథములు బట్టి, కొందరు వారి బలాన్ని బట్టి, వారి ధనాన్ని బట్టి అతిశయపడతారు. అయితే కీర్తనకారుడు అంటున్నాడు, మనమైతే మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి, అంటే లోకంలో ఉన్న ప్రజలా కాదు, నామకర్త బతుల్లో కాదు, కానీ నేను క్రీస్తులో అతిశయపడతాను. ఇచ్చిన వాడిని బట్టే కానీ ఉన్న వాటిని బట్టి నేనేం చేయను, అతిశయపడను. ఈ వాక్యం సారాంశం ఏమిటంటే, ఉన్న వాటిని బట్టి అతిశయపడకు, ఇచ్చిన వాటిని బట్టి అతిశయపడదాం. ప్రభు అటువంటి అతిశయం మన అందరికీ అనుగ్రహించును గాక. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.